మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 925. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ టేబుల్ దగ్గరికి వచ్చి టేబుల్ పైన చూడగానే ఒక క్షణం షాక్ అవుతాడు. తర్వాత వంశీ వైపు సీరియస్గా చూస్తూ, ఏంటి వంశీ ఇదంతా, ఈ ప్రిపరేషన్ ఏంటి, ఈ ప్లాన్ ఎవరిది అని కోపంగా అంటుంటే, బావా ప్లీజ్ ముందు నువ్వు అలా కోప్పడకుండా ఉంటే నేను నీకు సమాధానం చెప్పగలను. ఇదంతా నేనే అరేంజ్ చేశాను. ఎందుకంటే మళ్ళీ కొన్ని రోజుల వరకు మనమందరం కలుసుకోం కదా. అందులోనూ ఈరోజు నీకు విక్రమ్ బావకి చాలా పెద్ద మెగా ప్రాజెక్ట్స్ ఓకే అయ్యాయి. అందుకే ఆ హ్యాపీనెస్తో మీతో కలిసి డ్రింక్ చేయాలని అనిపించింది. దేవ్, జాన్ వాళ్ళు కూడా హెల్ప్ చేశారు అని వంశీ చెప్తుంటే విరాస్ వాళ్ళ వైపు సీరియస్గా చూడగానే వాళ్ళు వెంటనే తల కిందకి దించేస్తారు. వంశీ, ఇక్కడున్నది జెంట్స్ కాదు, లేడీస్ కూడా ఉన్నారు. మరి అలాంటప్పుడు ఇలాంటి అరేంజ్మెంట్స్ నీకు ఎలా చేయాలని అనిపించింది? కనీసం చేసేటప్పుడు ఒక మాట చెప్పాలని తెలియదా నీకు అని విరాస్ అంటుంటే విక్రమ్ వైష్ణవి వైపు చూసి, నీ ఫ్రెండ్కి కోపం ముక్కు మీద ఉంటుందనుకుంటా, ఎప్పుడు కూడా వెంటనే కోపం వచ్చేస్తుంది అని అనగానే, అబ్బో తమరికి అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, ఒకప్పుడు నాకు కూడా అలాగే ఉండేది. తమరు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏం చేస్తాం, ఇలా కూల్గా మారిపోవాల్సి వచ్చింది. సర్లే, విరాస్ వంశీపై సీరియస్ అవుతున్నాడని చెప్పి విక్రమ్ విరాస్ దగ్గరికి వచ్చి, విరాస్ ఎందుకంత సీరియస్ అవుతున్నావు? డ్రింక్ అంటే ఇక్కడ హెవీగా ఎవరు డ్రింక్ చేస్తారు చెప్పు, ఏదో లైట్గా డ్రింక్ చేస్తే సరిపోతుంది. వంశీ కోరిక కూడా అదే కదా, ఏదో తన హ్యాపీనెస్ కోసం చిన్న పార్టీని అరేంజ్ చేశాడు, ప్లీజ్ అని అంటుంటే విక్రమ్ నువ్వు కూడానా అని విరాస్ అనగానే, కొన్ని కొన్నిసార్లు తప్పవు విరాస్, మళ్ళీ ఇలా అందరం కలిసి ఎంజాయ్ చేసే రోజు రావడానికి టైం పట్టొచ్చు. అందులోనూ ఈ డే మనకి చాలా స్పెషల్ డే కాదనుకో అని విక్రమ్ అంటుంటే విరాస్ కొన్ని క్షణాలు ఆలోచించి ఒక క్షణం వసు వైపు చూస్తాడు. వసు మాత్రం ఇంకా అయోమయంగా టేబుల్ వైపే చూస్తూ ఉండటం చూసి విక్రమ్ వైపు చూసి సరే అని అంటాడు. వెంటనే వంశీ నవ్వుతూ, thank you బావా, నాకు తెలుసు నువ్వు ఎవరి మనసుని నొప్పించవని, అందరూ కూర్చోండి అని అనగానే ఇంకా విక్రమ్, వైష్ణవి, వంశీ, తన్వి, విరాస్, వసుధార, జాన్, దేవ్ అందరూ రౌండ్గా కూర్చుంటారు. తర్వాత మేడ్ వచ్చి లేడీస్కి కూల్ డ్రింక్స్ వాళ్ళ ఎదురుగా పెట్టి ఇంకా జెంట్స్ అందరికీ ఎదురుగా డ్రింక్ గ్లాసెస్ని పెట్టి సైడ్కి వెళ్ళి నుంచుంటాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ నాకు ఈ థమ్సప్ తాగాలని లేదు, ప్లీజ్ ఆరెంజ్ జ్యూస్ కావాలి అని అనగానే, ఓకే వైషు, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, నీకు నచ్చిందే తాగు అని చెప్పి విక్రమ్ వైష్ణవికి ఆరెంజ్ జ్యూస్ గ్లాసులో పోస్తూ ఉంటాడు.
మరోపక్క వంశీ తన్వి వైపు చూస్తూ టెన్షన్ పడకు, ఎక్కువ డ్రింక్ చేయను, లిమిట్లోనే డ్రింక్ చేస్తాను సరేనా అని అంటుంటే తన్వి చిన్నగా నవ్వి, నాకు మీపై నమ్మకం ఉంది వంశీ సార్, మీరు నా గురించి ఏమీ ఆలోచించకండి అని చెప్తుంది. ఇంకా జాన్, దేవ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ ఇలా ఉండగా విరాస్ ఒకసారి అందరి వైపు చూస్తాడు. విక్రమ్, వైష్ణవి ఇద్దరు మాట్లాడుకుంటూ బిజీలో ఉంటారు. వంశీ, తన్వి కూడా. ఇంకా దేవ్, జాన్ ఇద్దరు డ్రింక్స్ వైపు చూస్తూ ఉండటం చూసి విరాస్ వసు వైపు చూస్తాడు. వసుకి మాత్రం ఎందుకో ఆ అరేంజ్మెంట్స్ అన్ని చూస్తుంటే తెలియని ఫీలింగ్ కలుగుతుంటే ఏమీ అర్థం కాక అలాగే అందరినీ చూస్తూ ఉంటుంది. వసు ఎక్స్ప్రెషన్స్కి విరాస్ చిన్నగా నవ్వుకుంటూ వసు చేతిని పట్టుకోగానే వసు విరాస్ వైపు చూడగానే విరాస్ చిన్నగా తన I blink చేస్తాడు. విరాస్ చేసిన పనికి వసు తడబడుతూ వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది. అదే కరెక్ట్ టైం అనుకున్న విరాస్ వెంటనే పక్క పక్కనే ఉన్న గ్లాసెస్ని చేంజ్ చేసేస్తాడు. వసుకిచ్చిన థమ్స్అప్ గ్లాస్ని తన ఎదురుగా పెట్టుకుని తనకిచ్చిన డ్రింక్ గ్లాస్ని వసుకి ఎదురుగా పెడతాడు. కానీ ఎవరి బిజీలో వాళ్ళు ఉండటం వలన విరాస్ చేసిన పనిని ఎవ్వరూ గమనించుకోరు. విరాస్ ఏమీ తెలియనట్టు డ్రింక్ గ్లాస్ తన చేతిలో పట్టుకుని మళ్ళీ వసు చేతిని పట్టుకోగానే వసు విరాస్ చేతిలో ఉన్నది నిజమైన డ్రింక్ అని అనుకుని ఆశ్చర్యంగా విరాస్ వైపు చూస్తుంది. ఇంకా విక్రమ్ వైష్ణవికి ఆరెంజ్ జ్యూస్ ఇచ్చిన తర్వాత విరాస్ వైపు చూస్తాడు. విరాస్ చిన్నగా డ్రింక్ సిప్ చేయడం చూసి ఒక క్షణం విక్రమ్ షాక్ అవుతాడు. ఇదేంటి విరాస్ వసు ఎదురుగా డ్రింక్ చేస్తున్నాడా అని అనుకుంటూ తర్వాత చిన్నగా నవ్వుకుంటూ వైష్ణవి వైపు చూసి, నీ ఫ్రెండ్ గురించి ఏదో చెప్పావు, ఒకసారి అటు చూడు అని అంటుంటే వైష్ణవికి ఏమీ అర్థం కాక విరాస్ వైపు చూస్తుంది. విరాస్ తన చేతిని గ్లాస్ చుట్టూ వేయడం వలన అది థమ్సప్ అని ఎవరూ కనిపెట్టలేకపోతారు. What, Viraj drink చేస్తున్నాడా, అది కూడా అందరికంటే ముందుగా అని వైష్ణవి ఆశ్చర్యంగా అంటుంటే, ఎలాగో నీ ఫ్రెండ్ డ్రింక్ చేస్తున్నాడు కదా, ఇప్పుడు నాకు పర్మిషన్ ఇచ్చినట్టేనా అని విక్రమ్ వైష్ణవి చెవి దగ్గర అల్లరిగా అంటుంటే వైష్ణవి ఆలోచనలో పడుతుంది. సరే నీ ఇష్టం, కానీ ఒక గ్లాస్ మాత్రమే, అర్థమైందా అని వైష్ణవి సీరియస్గా అనగానే సరే మేడం అని విక్రమ్ చిన్నగా నవ్వి తన ఎదురుగా ఉన్న డ్రింక్ గ్లాస్ తీసుకుంటాడు. వసు మాత్రం విరాస్ వైపు షాక్గా చూస్తూ ఉంటుంది. ఇదేంటి బావా నిజంగానే డ్రింక్ చేస్తున్నాడా, కనీసం ఒక్క మాట కూడా నన్ను అడగలేదు అని అనుకుంటూ ఉండగా, ఏమైంది వసు, కూల్ డ్రింక్ తీసుకో అని విరాస్ చిన్నగా నవ్వుతూ అంటుంటే ఇంక వసు తన ఎదురుగా ఉన్న గ్లాస్ వైపు చూసి తన చేతిని గ్లాస్ దగ్గరికి పోనిస్తుంది.
విరాస్ తన ఎదురుగా ఉన్న స్నాక్స్ తీసుకుంటున్నట్టు చేసి వసు చేతిని పక్కకి నెట్టగానే వసు అప్పుడే పట్టుకోబోతున్న గ్లాస్ అనేది పక్కకి పడిపోతుంది. వెంటనే అందరూ వసు వైపు చూస్తారు. వసు జాగ్రత్తగా ఉండాలి కదా, అయినా థమ్సప్ ఎందుకు కానీ ఆరెంజ్ జ్యూస్ తాగు అని చెప్పి విరాస్కి మరొక గ్లాసులో ఆరెంజ్ జ్యూస్ ఇస్తాడు వసుకి. వసుకి మాత్రం ఏమీ అర్థం కావడం లేదు. తనకి అంతా గజిబిజి గందరగోళంగా అనిపిస్తుంది. ఇంకా జాన్, దేవ్, వంశీ, విక్రమ్ అందరూ నెమ్మదిగా డ్రింక్ని సిప్ చేస్తూ ఉంటారు. అలా అందరూ కూడా బిజినెస్ గురించి కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా 1 అవర్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ నాకు నిద్ర వస్తుంది, నేను రూమ్కి వెళ్తాను, మీది కంప్లీట్ అయిన తర్వాత రండి అని చెప్పగానే సరేరా గుడ్ నైట్ అని అంటాడు విక్రమ్. వైష్ణవి తన్వి వైపు చూసి, తన్వి లేట్ అవుతుంది వెళ్దామా, అన్నయ్య వస్తాడులే అని అనగానే సరే వదిన అని చెప్పి తన్వి పైకి లేచి నుంచుంటుంది. ఇంకా వైష్ణవి తన్వి వెళ్ళిపోతున్నారని తెలుసుకున్న వసు వెంటనే లేచి నుంచుని విరాస్ వైపు చూస్తూ నేను పడుకుంటాను అని చెప్పి కంగారుగా అంటుంటే విరాస్ చిన్నగా నవ్వుతాడు. బాబోయ్, ఈ బావేంటో నాకు అర్థం కావడం లేదు, ఇప్పటికే ఒక గ్లాసు డ్రింక్ కంప్లీట్ చేసేస్తాడు, మళ్ళీ ఇంకొక గ్లాస్ కూడా ఎదురుగా పెట్టుకున్నాడు అని వసు మనసులో అనుకుంటూ ఇంకా వైష్ణవి వాళ్ళతో కలిసి అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. విరాస్ జాన్ దేవ్ వైపు చూస్తూ, ఇప్పటికే మీ లిమిట్ని మించి ఎక్కువగా డ్రింక్ చేశారు, ఇంక చాలు, నేను డ్రైవర్కి చెప్తాను మిమ్మల్ని సేఫ్గా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు, రేపు మార్నింగ్ రక్ష వాళ్ళని తీసుకుని ప్యాలెస్కి రండి అని చెప్పగానే దేవ్ జాన్ చిన్నగా తడబడుతూ సరేరా గుడ్ నైట్ అని అనగానే ఇంకా విరాస్ కింద ఉన్న డ్రైవర్కి కాల్ చేసి జాన్ దేవ్ని సేఫ్గా ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్తాడు. తర్వాత వంశీ వైపు చూస్తూ, ఇంకా నువ్వు కూడా వెళ్ళు వంశీ, తన్వి వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పగానే వంశీ ఇద్దరికి గుడ్ నైట్ చెప్పి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. విక్రమ్ విరాస్ ఇద్దరు మాత్రమే ఉంటారు. విక్రమ్ వెళ్ళి విరాస్ పక్కన కూర్చుని, అసలు నువ్వు డ్రింక్ చేస్తావని నేను ఊహించలేదు తెలుసా, వైషు అయితే 100% నువ్వు డ్రింక్ చేయవని చెప్పింది, అందులోనూ వసు ఎదురుగా అస్సలు రిస్క్ తీసుకోవని చాలా గొప్పగా చెప్పింది. నేను కూడా అదే అనుకున్నాను, కానీ నువ్వు వసుతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా డ్రింక్ చేయడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని విరాస్ అంటుంటే, నేనెక్కడ డ్రింక్ చేశాను విక్రమ్ అని విరాస్ అనగానే వాట్ అని అంటాడు విక్రమ్. అవును నేనెక్కడ డ్రింక్ చేశాను అని విరాస్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అదేంటి ఇప్పుడే కదా డ్రింక్ చేశావు, మళ్ళీ ఎప్పుడు చేశాను అని అడుగుతున్నావేంటి అని విక్రమ్ అర్థం కాక అడుగుతుంటే, అవును డ్రింక్ చేశాను, కానీ ఆల్కహాల్ కాదు కూల్ డ్రింక్ అని చెప్పగానే విక్రమ్ షాక్గా విరాస్ వైపు చూస్తాడు.
విరాస్ అసలు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అనగానే వైషు గెస్సింగ్ కరెక్టే విక్రమ్, నేను డ్రింక్ చేయలేదు, అందులోనూ వసు ఎదురుగా ఎప్పటికీ కూడా అలాంటి పని చేయను. వసుని కొంచెం సేపు సరదాగా ఏడిపిద్దామని నేనే వసు కూల్ డ్రింక్ గ్లాస్ని చేంజ్ చేసేసాను. మళ్ళీ తను ఆల్కహాల్ తీసుకుంటుందన్న భయంతో తన గ్లాసు కిందకి పడిపోయేటట్టు చేసి తనకి ఆరెంజ్ జ్యూస్ ఇచ్చాను అని చెప్పగానే అప్పటికే విరాజ్ చెప్పిన దానికి విక్రమ్ ఒక రకమైన షాక్లో ఉండిపోతాడు. ఓ my God Viraj, నువ్వు ఇలాంటి పని చేసావా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. అమ్మో, ఈ విషయం కానీ మీ ఫ్రెండ్కి తెలిసిందా ఇంకేం లేదు అని విక్రమ్ అంటుంటే ఇంతలో ఎవరో చాలా కోపంగా శ్వాస తీసుకుంటున్నట్టు విక్రమ్కి అనిపించగానే పక్కకు తిరిగి చూస్తాడు. విరాజ్ కూడా సైడ్కి తిరిగి చూసేసరికి అక్కడ వైష్ణవి విక్రమ్ వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉండటం చూసి విరాజ్ లేచి నుంచుని ఆల్ the best Vikram అని చెప్పి అక్కడ నుండి కిందకి అడుగులు వేస్తాడు. భలే ఇరికించేసావు కదా విరాజ్ ఈ రాక్షసి దగ్గర, నిజంగా నువ్వు డ్రింక్ చేసావేమో అనుకుని అనవసరంగా నేను కూడా డ్రింక్ చేశాను కదా, చివరికి నన్ను ఇంతలా ముంచేస్తావని అనుకోలేదు. ఇప్పుడు వైషుకి నేను ఏం సమాధానం చెప్పాలి అని విక్రమ్ మనసులో అనుకుంటూ వైషు అది అని అంటుంటే, నేను చెప్పాను కదా విరాజ్ డ్రింక్ చేయడు అని, అయినా నువ్వు నమ్మలేదు, పైగా నువ్వు కూడా డ్రింక్ చేశావు అని వైష్ణవి కోపంగా అంటుంటే విక్రమ్ వెంటనే వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైష్ణవికి ఎదురుగా నుంచుని వైషు అది కాదురా అని అనగానే విక్రమ్ డ్రింక్ చేయడం వల్ల ఆ స్మెల్ కూడా వైష్ణవికి చాలా వికారంగా అనిపిస్తుంటే వెంటనే విక్రమ్ నుండి దూరం జరిగి పక్కనే వామిటింగ్ చేసేసుకుంటుంది. వైష్ణవి వామిటింగ్ చేసుకోగానే విక్రమ్కి చాలా భయంగా అనిపిస్తుంది. వెంటనే వైషు అని వైష్ణవి దగ్గరికి వెళ్ళి వెనక నుండి వైష్ణవిని పట్టుకుంటాడు. తర్వాత వైష్ణవిని చైర్లో కూర్చోబెట్టి వైషు are you okay అని అంటుంటే విక్కీ ప్లీజ్ కొంచెం దూరంగా ఉండు, నాకు ఆ స్మెల్ పడటం లేదు అని వైష్ణవి అనగానే okay okay I'm really sorry రా, నిజంగా నేను లిమిట్లోనే తీసుకున్నాను బట్ అని విక్రమ్ బాధగా అంటుంటే విక్కీ నీ గురించి నాకు తెలీదా, కానీ ఎందుకో నాకు ఆ స్మెల్కి హెడేక్ వస్తుంది, ప్లీజ్ నన్ను కిందకి తీసుకుని వెళ్ళు అని వైష్ణవి అనగానే వెంటనే విక్రమ్ వైష్ణవిని ఎత్తుకుని తన ఫేస్ని పక్కకి తిప్పేస్తాడు. ఇంకా వైష్ణవిని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. అప్పటికే వైష్ణవికి నీరసంగా ఉండటం వలన తను కొన్ని క్షణాల్లోనే నిద్రలోకి జారుకుంటుంది. వైష్ణవి పడుకున్న తర్వాత అప్పుడు విక్రమ్ వైష్ణవి పక్కనే కూర్చుని I'm really sorry రా, నా వల్ల నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అని అంటే నేను అస్సలు డ్రింక్ని టచ్ చేసేవాడిని కాదు, ఇంకెప్పుడు నువ్వు పక్కనుండగా నేను డ్రింక్ చేయను వైషు, ప్రామిస్. అలాగే డ్రింక్ చేసి ఎప్పుడు నీ దగ్గరికి రాను కూడా అని విక్రమ్ మనసులో బాధగా అనుకుంటూ ఇంకా అక్కడి నుండి ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి తన మౌత్ క్లీన్ చేసుకుని ఇంకా వైష్ణవి దగ్గరికి వచ్చి వైష్ణవిని నెమ్మదిగా తన షోల్డర్పై పడుకోబెట్టుకుని అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వంశీ రూమ్లోకి వెళ్ళేసరికి తన్వి పడుకుని ఉంటుంది. వంశీ తన్వి బెడ్ దగ్గరికి వెళ్ళి ఒకసారి తన్వి వైపు చూస్తాడు. తన భార్య పడుకుంది అని వంశీకి అనిపిస్తుంటే చిన్నగా నవ్వుకుంటూ, ఇప్పుడు నేను కొంచెం డ్రింక్లో ఉన్నాను తన్వి, నీ పక్కన పడుకుంటే డ్రింక్ మత్తులో మళ్ళీ ఏదైనా చేస్తానేమో అని వంశీ తన్వి వైపు చూసి తన్వి నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని ఇంకా పిల్లో తీసుకుని అక్కడి నుండి సోఫాలోకి వచ్చి అలాగే బోర్లా పడుకుని పోతాడు. వంశీ పడుకున్న తర్వాత తన్వి నెమ్మదిగా కళ్ళు తెరిచి వంశీ వైపు చూస్తుంది. I'm sorry Vamsi sir, నిజంగా మీ అంత మంచివారు ఎక్కడా ఉండరు. నేనే ఇప్పటి వరకు నా భయంతో మీకు దూరంగా ఉన్నాను. ఇప్పటి నుండి అలాంటిది జరగదు. రేపే మనం మీ ఇంటికి వెళ్దాం, అక్కడే మన ఫస్ట్ నైట్ జరగాలి అని తన్వి తనలో తనే చిన్నగా సిగ్గుపడుతుంది. వసు తన రూమ్లో చాలా టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అసలేంటి ఈ బావ నాతో ఎప్పుడు డ్రింక్ చేయనని చెప్పాడు కదా, ఆ రోజు నేను తన లవ్ని రిజెక్ట్ చేసినప్పుడు ఫుల్గా డ్రింక్ చేశాడు. తర్వాత నేను అడిగితే ఇంకెప్పుడు డ్రింక్ చేయనని నాకు ప్రామిస్ చేశాడు. మరిప్పుడు ఎలా డ్రింక్ చేశాడు అంటే నాకు ఇచ్చిన మాటని తప్పాడా అని వసు కోపంగా అనుకుంటూ ప్రతిక్షణం డోర్ వైపుకే చూస్తూ ఉంటుంది. చ, ఇంకా రాడేంటి? నేను ఉన్నప్పుడే ఒక గ్లాస్ ఫుల్గా తాగేశాడు, ఇంకొక గ్లాస్ కూడా రెడీగా పెట్టుకున్నాడు. ఇంకా ఎంతసేపు డ్రింక్ చేస్తాడు ఈ మహానుభావుడు అని వసు రూమ్లో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉండగా ఇంతలో డమ్ అని వినిపించిన సౌండ్కి వసు వెంటనే డోర్ వైపుకి చూస్తుంది. విరాస్ డోర్ని గెంటుకుని ఒక్కసారిగా లోపలికి వచ్చి పడిపోబోతుండగా వసుకి టెన్షన్గా అనిపించి బావా అని విరాస్ స్పీడుగా విరాస్ దగ్గరికి వెళ్ళి విరాస్ని పట్టుకుంటుంది. విరాస్ స్టడీగా అస్సలు ఉండడు, అటు ఇటు తడబడుతూ ఉంటాడు. తన కాళ్ళు అటు ఇటు నడవడం చూసి వసుకి ఏం చేయాలో అర్థం కాదు. బావా ఏంటిది, నువ్వేంటి ఇలా ఉన్నావని కంగారుగా అంటుంటే, ఎలా ఉన్నాను వసు బంగారం అని చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు కళ్ళు పెద్దవి చేసి విరాస్ వైపు చూస్తుంది. ఏంటి అంత ప్రేమగా వసు బంగారం అని పిలుస్తున్నాడు? ఓ my God, అంటే బావ ఫుల్గా డ్రింక్ చేశాడా? ఆ రోజు డ్రింక్ చేస్తున్నప్పుడు తను నార్మల్గానే ఉన్నాడు కదా, నేనే కదా తనని రూమ్లోకి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టాను. ఇంకా తన లవ్ని రిజెక్ట్ చేస్తున్నప్పుడు కూడా బావ బాగానే ఉన్నాడు. మరి ఇదేంటి ఇప్పుడు ఇలా తడబడుతున్నాడు? పైగా మాటలు కూడా చాలా ప్రేమగా వస్తున్నాయి. అంటే అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా డ్రింక్ చేశాడా అని అనుకోగానే వసుకి విరాస్పై చాలా కోపం వస్తుంది. ఇంతలో విరాస్ వసు వైపు చూస్తూ, వసు బంగారం నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అంటుంటే చెయ్యక చస్తానా అని మనసులో అనుకుంటూ ఏంటి అని వసు చిరాకుగా అడుగుతుంది. ఏం చేయాలంటే ఆ డోర్ ఉంది చూడు, అది నేను రూమ్లోకి వస్తుంటే నాకు అడ్డుగా నుంచుంది. సర్లే దానిని పక్కకు తప్పుకోమని రిక్వెస్ట్ చేశాను. అయినా అది వినకుండా నాకు అడ్డుగానే నిలబడింది. అందుకు నాకు కోపం వచ్చి దానిని ఒక తన్ను తన్నాను. దానివల్ల అది ఏం చేసిందో తెలుసా? ఇదిగో నేను దానిని తన్నానని నన్ను ఒక్కసారిగా లోపలికి తోసేసింది అని విరాజ్ చెప్తున్న దానికి వసు ఒక ట్రాన్స్లో మాటల్ని వింటూ ఉంటుంది. సో ఇప్పుడు మా వసు బంగారం ఏం చేయాలంటే అది నన్ను లోపలికి తోసేసింది కాబట్టి, నాపై చాలా కోపంగా ఉంది కాబట్టి నువ్వు వెళ్ళి ఆ డోర్ని రెండు కొట్టు, మా బావని ఎందుకు తోసేసావని గట్టిగా నిలదీసి అడుగు అని విరాస్ అంటుంటే విరాస్ మాటలకి అప్పటికే వసు తల గిర్రున తిరుగుతుంది. వసు అమాయకంగా విరాస్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు బావా? డోరు నీపై కోపంగా ఉండటమేంటి? నిన్ను లోపలికి తొయ్యడమేంటి? నేను వెళ్ళి దానిని కొట్టడమేంటి? అసలు ఏం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావడం లేదు అని వసు అమాయకంగా అంటుంటే వసు ఎక్స్ప్రెషన్స్కి మాత్రం విరాస్కి అస్సలు నవ్వాగదు. ఓసిన పిచ్చి మరదల, నేను ఇంత కామెడీ చేస్తుంటే నువ్వింత అమాయకంగా ఉన్నావు చూడు, అందుకే నిన్ను చూస్తుంటే ప్రతిక్షణం నాకు ముద్దొస్తూ ఉంటావని మనసులో అనుకుంటూ ఇంకా వసుని ఆట పెట్టించాలి అని, అరే నీ బావకి ఆ డోర్ వల్ల దెబ్బ తగిలిందని చెప్తుంటే వినకుండా నన్నే ప్రశ్నిస్తున్నావా? ముందు వెళ్ళు, వెళ్ళి ఆ డోర్కి గట్టిగా వార్నింగ్ ఇవ్వు, ఇంకొకసారి మా బావ లోపలికి వస్తే అడ్డుగా నుంచోవద్దని చెప్పు, అలాగే నన్ను లోపలికి తొయ్యొద్దు అని కూడా చెప్పు, సరేనా అని అంటుంటే వసుకి మాత్రం విరాస్ మాటలకి ఏం చేయాలో అర్థం కాదు. అయిపోయింది, ఈయన గారికి ఫుల్లుగా ఎక్కేసింది కదా, ఏదేదో మాట్లాడుతున్నాడు. తాగినోళ్ళు వాగుతారని తెలుసు కానీ ఇలా కూడా మాట్లాడతారా బాబోయ్? అంతలా ఎక్కేటట్టు ఎంత తాగాడో ఈ టైగర్. చివరికి తను ఏం మాట్లాడుతున్నాడో కూడా తనకి అర్థం కావడం లేదు. దేవుడా, నేను వెళ్ళి డోర్కి వార్నింగ్ ఇవ్వడమేంటి? పిచ్చిగాని పట్టిందా ఏంటి? అసలు ఈ టైగర్ డ్రింక్ చేసి ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావడం లేదు చా అని వసు మనసులో అనుకుంటూ ఉండగా విరాస్ ఓరగా వసు వైపు చూస్తూ, వసు వెళ్ళిదానికి వార్నింగ్ ఇస్తావా ఇవ్వవా? నువ్వివ్వకపోతే నేను ఇక్కడి నుండి అస్సలు కదలను. అది నన్ను ఎంత ఇన్సల్ట్ చేసిందో నీకు తెలుసా? అందుకే వెళ్ళి దానికి వార్నింగ్ ఇవ్వు, లేకపోతే ఇక్కడి నుండి నేను కదలను అని చెప్పి విరాస్ అక్కడే అలాగే కింద కూర్చుని పోతాడు. వసుకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా విరాస్ బిహేవియర్ అయితే ఏదో చిన్నపిల్లలు మారం చేసినట్టు డోర్కి వెళ్ళి వార్నింగ్ ఇవ్వమని అనడం తనకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది.
ఇంకా తప్పదు అన్నట్టు నెమ్మదిగా అడుగులు వేస్తూ తన తలని తన చేతితో కొట్టుకుంటూ, నాకు బుద్ధి లేదు, ఈయన గారు ఒక గ్లాసు డ్రింక్ చేసిన తర్వాత చేతిని పట్టుకుని రూంలోకి లాక్కొస్తే సరిపోయేది. ఇప్పుడు ఎంత డ్రింక్ చేశాడో అర్థం కావడం లేదు. నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తున్నాడు. ఇప్పుడు దీనికి ఏమని వార్నింగ్ ఇవ్వాలి అని వసు ఆ డోర్ దగ్గరికి వెళ్ళి పిచ్చి చూపులు చూస్తూ ఉంటుంది. విరాస్ వెళ్తున్న వసు వైపు చూస్తూ, oh my dear lovely wife, drink చేస్తే డ్రింక్ స్మెల్ వస్తుందన్న విషయం కూడా మర్చిపోయావా? నువ్వు నీ అమాయకత్వం. అమ్మో, నిన్ను ఎవడైనా ఈజీగా మోసం చేయగలరు. నిన్ను మాత్రం బయటికి వదలకూడదు తల్లి. ఎవడేది చెప్పినా ఇట్టే నమ్మేస్తావు. చాలా జాగ్రత్తగా ఉండాలి అని విరాస్ మనసులో అనుకుంటూ, వసు గట్టిగా వార్నింగ్ ఇవ్వు, మా వసు బంగారానికి తన బావ అంటే చాలా ఇష్టం కదా, గట్టిగానే వార్నింగ్ ఇస్తుందిలే అని విరాస్ నవ్వుతూ అంటుంటే వసుకి విరాస్ మాటలకి నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. నా ముఖం అసలు డోర్కి వార్నింగ్ ఏమనివ్వాలి, బావ మొత్తానికి నన్ను పిచ్చిదాన్ని చేసేస్తున్నావు కదా అని అనుకుంటూ డోర్ వైపు చూసి ఇంకెప్పుడు మా బావ జోలికి రాకు అని నీరసంగా చెప్తుంటే వసు స్ట్రాంగ్గా చెప్పు అని విరాస్ వెనుక నుండి అరుస్తూ ఉంటాడు. అబ్బ నా ప్రాణానికి ఈ వార్నింగ్ ఒకటి అని చిరాకుగా అనుకుంటూ ఇంకా కోపంగా డోర్ వైపు చూస్తూ, ఇంకొకసారి మా బావకి అడ్డురాకు అర్థమైందా అని చెప్పి వసు ఇంకా విరాస్ దగ్గరికి వచ్చి, దానికి వార్నింగ్ ఇచ్చాను బావా, ప్లీజ్ ఇంక లేకు, ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకుందు గాని ప్లీజ్ అని అంటుంటే సరే హ్యాండ్ ఇవ్వు అని విరాస్ తన చేతిని పైకి పెడతాడు. వసు విరాస్ చేతిని పట్టుకుని పైకి లేపుతుంటే ఒక ఇంచు కూడా కదలడు. బాబోయ్, ఈ బావ ఏం తింటున్నాడు, కనీసం ఒక ఇంచు కూడా కదలడం లేదు. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం వేసినట్టయింది నా పని. ఇలా అయితే ఈ బావని నేను ఎలా లేపగలను? ఓ my God, అసలు ఈరోజు మార్నింగే లేచి ఎవరి ముఖం చూసానో ఏంటో అని వసు తనని తిట్టుకుంటూ, బావా ప్లీజ్, నువ్వు అలా కూర్చుంటే నాకు చాలా కష్టంగా ఉంది, నువ్వు కూడా నాకు కొంచెం కోఆపరేట్ చేయొచ్చు కదా అని వసు అంటుంటే, అయ్యో my dear పెళ్ళంగారు అని విరాస్ అనగానే వసు కళ్ళు పెద్దవి చేసి విరాస్ వైపు చూస్తూ, డౌట్ లేదు, ఫుల్గా ఎక్కేసింది సార్కి, తప్పుతుందా అని వసు మళ్ళీ విరాస్ చేతిని పట్టుకుని లాగగానే విరాస్ వసు చేతిని పట్టుకుని జస్ట్ కిందకి లాగ్గానే వసు వచ్చి కింద కూర్చున్న విరాస్ వడిలో సెటిల్ అయిపోతుంది. ఇది టూ మచ్ వసు బంగారం, నన్ను పైకి లేపమని చెప్పాను కానీ నేను నా వడిలో కూర్చోమని చెప్పలేదు కదా అని విరాస్ మత్తుగా వసు వీపుపై తన చేతివేళ్లతో గీస్తూ అంటుంటే, నా ముఖం నేనెక్కడొచ్చి చచ్చాను, నువ్వే కదా నా చేతిని పట్టుకుని లాగేస్తావని వసు మనసులో అనుకుంటూ, అది సారీ బావా చూసుకోలేదని వసు లెగుస్తుంటే విరాస్ వెంటనే వసు చుట్టూ చేతులు వేసి వసు భుజంపై తన పెదవుల ఉంచి, ఇలా చాలా బాగుంది, ఈరోజు మన ఫస్ట్ నైట్ చేసుకుందామా అని విరాస్ అల్లరిగా అంటుంటే విరాస్ చెప్పిన దానికి వసు షాక్లోకి వెళ్ళిపోతుంది.
విరాస్, ఇది మరీ టూ మచ్. పాపం మా వసుని ఫుల్గా ఆడేసుకుంటున్నావుగా. క్యూట్ కపుల్స్, వసుకి తెలియాలి నిన్ను ఆడుకుంటుందేమో చూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉంది ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిన్న ఈవినింగ్ కొంచెం త్రోట్ ప్రాబ్లం వలన వాయిస్ ఇవ్వలేదు. Thank you very much.